అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు రహస్యంగా నిమ్మకాయలను ఇలా ఇంటి బయట పడవేయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇలా పడేస్తే మీ సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అన్ని రకాల కలిసి వస్తుంది. గురువారం రోజు చేసే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది, అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దానితో పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారంతో మీకున్న దరిద్రాలన్నీ పోతాయి. గురువారం రోజు ఏ సమయంలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పగలు, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తలుచుకోవాలి, అలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం కన్యాకుబ్జం అనే ఒక నగరంలో సోత్రియుడు అనే ఒక బ్రాహ్మణుడికి అంజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఈ అంజామిలుడికి చిన్న వయసులోనే గుణవంతురాలు, సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. జమేలుడు సంధ్యావందనం, గాయత్రి జపం లాంటి నిత్య కర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఎన్నో మంత్రాల సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి అజామయుడికి యవ్వనం వచ్చింది. ఒకరోజు అతని తండ్రి దర్భలు పువ్వులు తెమ్మని పంపాడు. దర్భలు పువ్వులు తీసుకొని ఇంటికి వస్తున్న ఆజామయుడికి పొదలలో నుండి ఏదో ఒక శబ్దం వచ్చింది. అప్పుడు ఆజామయుడు ఏమిటా అని అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన పొదరింట్లో రతి క్రీడలో చితురాలైన తన ప్రియురాలైన స్వేరిని ఋషులతో ఆనందిస్తున్న ఒక కాముకుని చూశాడు. దిగంబరంగా ఉన్న కటి ప్రదేశం గల వీటిని చూశాడు. కాముకతత్వం మూరి త్రీభవించిన ప్రియురాలితో శృంగార కేలిలో తేలియాడుతున్న వాడిని ఆజామరుడు చూశాడు. అది చూసి అతని పులకించిన రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఆమెను చూసి ఆజామిరుడు కామోద్రేకంతో ఉవ్విళ్ళాడాడు. మాటిమాటికి ఏకుమీరిన తన చూపులు అనే మోహ పాశాలలో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్యకృత్యాలైన దైవిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మరిచిపోయాడు. అతని మనసనే కారణ్యంలో కామోద్రేకం అనే కారు చిచ్చు చెలరేగసాగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమెను పొందాలనే కోరిక చెలరేగింది.
అలా ఆజామనుడు దిగులుతో కృంగిపోయాడు. విచారించాడు. కామావేశానికి లోనయ్యాడు. ఆజామనుడు కుచా కులాచార మర్యాదలను కూలద్రోశాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతటినీ ఆమె పాలు చేశాడు. సద్గుణాలను వీడనాడాడు. బాగా రుచి మరిగి ఆ వాలుకన్నుల వెలయాలి అందచందాలకి లొంగిపోయాడు. సుగుణవతి, సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడక నీచుడై తెలివి తక్కువతనంతో ఆ వెలయాలి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి, సజ్జనులను బాధించి, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేసి, దారులు కొట్టు దోసుకోవటంలో దిట్టగా మారి నిందలను లెక్క చేయకుండా జీవింపసాగాడు. ఈ విధంగా చాలా కాలం ఆజామనుడు భ్రష్టాచారుడై ఆ వేశ్య కుటుంబాన్ని పోషిస్తూ ఆమెనే భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తింపసాగాడు. ఆమెతో తొమ్మిది మంది బిడ్డలను కన్నాడు. ఆమెను, ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు. ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీని జీవితం అనుకొని బ్రతికేశాడు. ఆవిడకు పుట్టిన పిల్లల్లో ఆఖరివాడు అంటే ఆజామనుడికి చాలా ఇష్టం. అతని పేరు నారాయణ. ఎప్పుడు నారాయణ నారాయణ అని వాడినే కలవరించేవాడు. కొంతకాలానికి అతనికి వయసు అయిపోయింది. మరణ సమయం వచ్చింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలను తీసుకొని పోవడానికి వచ్చారు. ప్రాణం పోయేవాడికి వాడి ఆఖరి క్షణాల్లో మాత్రమే యమదూతలు కనబడతారు. యమదూతలు అతనిపై పాశాన్ని వేశారు. వారిని చూసి భయంతో నోటిలో సరిగ్గా మాట రావటం లేదు ఆజామనుడికి. అతడి కష్టంతో దూరంగా ఆడుకుంటున్న అతడికి ఇష్టమైన చిన్న కొడుకును పిలవడానికి నారాయణ అని అడిగాడు. నలుగురు విష్ణుదూతలు వచ్చి ఆ యమదూతను వేసిన పాశాన్ని కత్తిరించారు. అతడికి పోతున్న ఊపిరి కాస్త నిలబడింది. ఈ యమదూతలు విష్ణుదూతలు కేవలం ఆజామనుడికి మాత్రమే కనబడుతున్నారు. వారి మాటలన్నీ వింటున్నాడు ఆజామనుడు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, ఎవరు మీరు, మా పనికి ఎందుకు ఆటంకం కలిగిస్తున్నారు? ఇతను జీవితంలో ఎన్నో ఘోర పాపాలు చేశాడు. వీడిని మేము నరకానికి తీసుకొని వెళ్ళి శిక్షలు విధిస్తాము అన్నారు. దానికి విష్ణుదూతలు, మేము విష్ణుదూతలం, మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ధర్మ ధర్మ విచక్షణ సామర్థ్యం తెలిసిపోయింది. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపరాని వారిని దండిస్తున్నారన్న విషయం వెల్లడి అయింది. యమదూతల్లారా, ఇతడు మరణ సమయంలో అమృతమయమైన అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించడం వలన కోటి కంటే ఎక్కువ జన్మలలో చేసిన పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకున్నాడు. హరినామ కీర్తనలు, ముక్తికాంత ఏకాంత మోహన విహారాలు, సత్యలోక నివాసాన్ని ప్రసాదించే ఆనంద సౌభాగ్య విలాసాలు. ఇతడు నారాయణ అని పిలిచినప్పుడు ఇతడి మనసు కుమారుని మీద, నిమిత్తమై ఉన్నదని వీరు అనుకోవద్దు. భగవంతుడి పేరును ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడై అందులోనే ఉంటాడు. కుమారుని పేరు పెట్టి పిలిచినా, విశ్రాంతి వేళలో అయినా, ఆటలో అయినా, పరిహాసంగా అయినా, పద్య వచన కీర్త భావార్థాలతోనైనా నారాయణ్ణి స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. ఆ ప్రాయశ్చిత్తాల వల్ల ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమనిస్తాయి తప్ప పూర్తిగా పరిహారం కావు. అంత్యకాలంలో ధైర్యం సన్నగిల్లినప్పుడు పూర్వజన్మ పుణ్య విశేషం ఉంటేనే కాని కేశవుడు మనస్సుకు తోచడు. శ్రీహరి నామమనే అమృతాన్ని ఈ అజామిళుడు ప్రత్యక్షంగా సేవించాడు. ఈ శ్రీహరి నామస్మరణమనే ధర్మం ఈ సత్పురుషుడి మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఈ విధంగా విష్ణుదూతలు భాగవత ధర్మాన్ని నిరూపించి తనను ఎంత పాపాత్ముడైనా ప్రాణం పోయే చివరి క్షణంలో నారాయణ అన్నాడు. తన కొడుకును పిలవాలి అనుకుని పిలిచినా సరే చివరి క్షణాల్లో నారాయణ అని అన్నందుకే ఇతని పాపాలు పోయాయి. ఏ నేపథ్యంలోనైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి పోతారు కనుక మీరు ఇతన్ని తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి అతనిని వైకుంఠానికి తీసుకొని వెళ్ళారు. యమదూతలు తిరిగి యమలోకానికి వెళ్ళి జరిగిందంతా కూడా యమునికి చెప్పారు. అప్పుడు యముడు హరిభక్తులు నిరంతరము ఆయన నామస్మరణ చేసేవారు కనీసం కనీసం ఆకర్ష క్షణంలోనైనా నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి రారు అని చెప్పారు. బట్టి పాపాలను పొడగొట్టుకోవడానికి, నరకానికి వెళ్లకుండా ఉండడానికి హరినామ స్మరణ, శ్రీకృష్ణ భజనలే ఉత్తమమైన మార్గాలు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా గురువారం లేదా శుక్రవారాలు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే గురువారం రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని దానికి నాలుగు భాగాలుగా పువ్వు విచ్చుకున్నట్లుగా కోయండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లుప్పు పెట్టండి. గల్లుప్పు మీ దగ్గర లేకపోతే సాటు అయినా పెట్టవచ్చు. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు ఐదు బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయతో ఒకసారి మీకు మీరే దిష్టి తీసుకోండి. అంటే ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ తిప్పుకోండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి బయటకు విసిరేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవరు లేని సమయంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరేయండి. మీ బలమంతా ఉపయోగించి బయటకు విసిరేయండి. ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన పెరుగుతుంది. వేలు, లక్షలు, కోట్లు సంపాదిస్తారు. కనుక గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు గురువారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని పెద్దలు అంటున్నారు.
అయితే ఈ గురువారం రోజు ఇంటిలోని ఎలాంటి సమస్యలు ఉన్నాయినా సరే బయటపడాలి అంటే ఉప్పుతో ఈ ఇప్పుడు చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేయాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు గురువారం రోజు ఎవరైతే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేస్తారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో సమస్యలకు పరిష్కార మార్గం కూడా కనిపిస్తుంది. మీకు ఉండే అప్పుల బాధలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తుల ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది ధనం కోసం ఎన్నో పడరాని పాట్లు పడుతున్నారు. ఎంత కష్టపడ్డా సరే అనుకున్న పనుల్లో పూర్తి అవ్వక చేతుల్లోకి ధనం రావటం లేదు. ఇంకొంతమందికి పనులన్నీ చక్కగా పూర్తవుతాయి, చేతికి డబ్బు కూడా వస్తుంది. కానీ ఆ వచ్చిన డబ్బు అనేది వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది, చేతిలో ధనం మిగలదు. ఇలా మీకు ఎలాంటి సమస్యలున్నా సరే రేపు అమావాస్యకు ముందు వస్తున్న గురువారం రోజు ఉప్పుతో ఒక తేలికపాటి పరిష్కారం చేయండి. తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు ఫలిస్తాయి, మీ సమస్యలు దూరమవుతాయి. ఈ పరిహారం చేయటం వలన దృష్టి దోషాలు కూడా పోతాయి. ఇలాంటి నకారాత్మక శక్తులైనా సరే పరాలదోలే శక్తి ఒప్పుకుంటుంది. రేపు గురువారం నాడు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే ఒక నల్ల రంగు వస్త్రం తీసుకోండి. ఈ వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు చాలా రకాల సమస్యలకు పరిష్కారం చూపుతుంది. కనుక ముందు రాళ్ల ఉప్పు వేసి ఆ తర్వాత ఐదు జీడి గింజలు, ఐదు గవ్వలు వేసి చిటికెడు పసుపు కుంకుమలు వేసి చిన్న మూటలా కట్టండి. అలా మూట కట్టిన తర్వాత మాకు ఎలాంటి అనర్థాలు జరగకూడదు, మాకు అంతా మంచి కలిసి రావాలి, మాకు మా ఇంట్లో అందరు సుఖ సంతోషాలతో ఉండాలి, మాకు అంతా మంచే కలిసి రావాలి, అంతా మంచే జరగాలి, మా ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోవాలి, మా ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో కోరిక చెప్పుకొని ఆ ఉప్పు మూటకు ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేయండి, అగరబత్తుల ధూపం కాదు. ఇలా ధూపం వేశాక మీరు ఎవరికీ కనిపించకుండా ఈ మూటను మీ ప్రధాన ద్వారం దగ్గర కట్టండి. అంటే ముందు బయట ఎవరైనా ఉన్నారో లేరో అని చెక్ చేసుకొని బయట ఎవరు లేనప్పుడు మిమ్మల్ని ఎవరు చూడకుండా జాగ్రత్త పడి ఆ ఉప్పు మూటను మీ గుమ్మం దగ్గర కట్టి వదిలేయండి. అమావాస్య ముందు వచ్చే గురువారమే కాదు, అమావాస్య రోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేయడం ఇంట్లోని ప్రతికూల శక్తులు వెళ్ళిపోవడమే కాదు, బయట నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు కూడా అటు నుండి అటే పారిపోతాయి. మీకు ఉండే ధన సమస్యలకు లేదా ఇతర సమస్యలకు ఇరవై నాలుగు గంటల్లో ఒక పరిష్కార మార్గం ఖచ్చితంగా కనిపిస్తుంది. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది.
ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరింటికి చేస్తే మంచిది. కనుక తప్పనిసరిగా మీరు కూడా రేపు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ గురువారం రోజు నిమ్మకాయతో ఇలా చేసుకోండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో అమ్మవారి అనుగ్రహంతో మీరు అంతా శుభంగా ఉండాలి అని కోరుకుంటున్నాను.